రాత్రి తొమ్మిది అయ్యాక నిశ్చలాపురంలో ప్రతి ఇల్లు తలాపు వేసుకుంటుంది. ప్రతి ఒక్కరూ భయంతో గడుపుతున్నారు. ఎందుకు? ఎక్కడో ఒకరి అరుపులు వినిపిస్తాయి. కానీ బయటికి వెళ్లి చూడాలి అనుకుంటే అక్కడ ఎవ్వరూ ఉండరు. ఒకటి తొమ్మిది తొమ్మిది ఐదులో ఈ గ్రామంలో ముగ్గురు వ్యక్తులు రాత్రిపూట అదృశ్యమయ్యారు. ఆ కేసు ఇప్పటి వరకు ఛేదించబడలేదు. ఇక రెండు సున్నా రెండు సున్నాలో ఒక యూట్యూబర్ ఈ మిస్టరీని ఛేదించడానికి వెళ్ళాడు. అతను చివరిసారి ఒక వీడియో రికార్డ్ చేశాడు. అతను వీడియోలో చెప్పిన విషయం, ఈ గ్రామంలోని ప్రతి ఇంట్లో ఒక అద్దం ఉంది. ఆ అద్దంలో రాత్రి తొమ్మిది తర్వాత చూసినప్పుడు మన ప్రతిబింబం కనిపించదు. అతను అనుకున్నాడు, ఇది కేవలం భ్రమ కావచ్చు. కానీ రాత్రి తొమ్మిది ముప్పైకి అతను తన కెమెరాతో ఏదైనా నమోదవుతుందా అని పరీక్షించటం ప్రారంభించాడు. కెమెరా ఆన్ చేసి తన ముఖం అద్దంలో చూశాడు. ప్రతిబింబం ఉంది, కానీ కెమెరా స్క్రీన్లో ప్రతిబింబం కనిపించలేదు. అతను భయంతో కెమెరాను పక్కన పెట్టాడు. కానీ అకస్మాత్తుగా అద్దంలో అతని పక్కనే ఒక నల్లని ఆకృతి కనిపించింది. అతను షాక్తో తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. అతను ఊరిలో తిరిగి ఎవరైనా ఇదే అనుభవాన్ని ఎదుర్కొన్నారా అని అడిగాడు. అందరూ భయంతో మౌనం పాటించారు. ఆ సమయంలో ఒక తొంభై ఏళ్ల వృద్ధురాలు చెప్పింది, ఈ ఊరిలో ఒక శాపం ఉంది. అద్దంలో నీ ప్రతిబింబం కనపడకపోతే నువ్వు ఇక జీవించేవాడు కాదు. అతను వెంటనే గ్రామం నుండి తప్పించుకోవాలని అనుకున్నాడు. కానీ ఆటో దొరకలేదు, బైక్ స్టార్ట్ కాలేదు. మరుసటి రోజు ఉదయం పోలీసులు అక్కడకు చేరుకున్నారు. అతని కెమెరా దొరికింది, కానీ అతను మాత్రం కనిపించలేదు. ఇప్పటి వరకు అతను ఎక్కడ ఉన్నాడో ఎవ్వరికీ తెలియదు. ఈ రహస్యం ఏమిటో మీకు తెలుసా? ఈ గ్రామంలో ఇంకా ఏమి జరుగుతోంది? ఈ కథను అందరికీ చెప్పండి. మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. మరొక అద్భుతమైన రహస్యంతో త్వరలో కలుద్దాం.